ఎప్పుడైనా ఎవరైనా అమ్మాయి మీ మనసు విరగొట్టి వెళ్ళిపోయిందంటే మాత్రం వెళ్ళిపోనివ్వండి, ఓకే? లేదు అలా కాదు అని వెంట పడ్డారో, ఎంత వెంట పడతారో అంత మీకు మీ మీద ఉన్న మర్యాద పోతుంది, ఓకేనా? Self respect is non negotiable, it is paramount. ఇక్కడ ఉండాలి సెల్ఫ్ రెస్పెక్ట్ ఇప్పుడు బాయ్స్ అందరికీ. దాని తర్వాత మనసు విరుగుతుంది, బాధేస్తుంది, ఏడుస్తాం, ఎందుకురా ఇలా ఇరుక్కుపోయామనే ఒక ఫీలింగ్ వస్తుంది. రానివ్వండి, పర్లేదు, అసలు కథ అక్కడే మొదలవుతుంది. అప్పుడు మీలో నుంచి ఒకడు బయటకు వస్తాడు, వరుణ్ లాంటి వాడు, రైట్? అప్పుడు మనకు అర్థమవుతుంది మన ఎమోషన్స్ ఎప్పుడు మన కంట్రోల్లో ఉండాలి, పవర్ సెంటర్ ఎప్పుడు ఇక్కడ మెయింటైన్ అవ్వాలి, ఓకేనా? మీకు ఇంకేమన్నా కొన్ని డౌట్ లేదన్నా మిగిలిపోతే తప్పకుండా అక్టోబర్ 17కి థియేటర్కి వచ్చి తెలుసు కదా సినిమా చూడండి. ఈ సినిమాలో వరుణ్ అనే క్యారెక్టర్ ఒక గన్ను పట్టుకోకుండా, ఒక కత్తి పట్టుకోకుండా, ఒక్క చుక్క కూడా రక్తం చిందించకుండా emotional warfare and psychological violence ని జనరేట్ చేస్తాడు థియేటర్లో. That's a promise I give you all. ఇప్పుడు నార్త్ అట్లాంటిక్ ఓషన్లో ఒక రీజియన్ ఉంది, the Bermuda triangle అంటాం మనం దాన్ని. దాని అట్రిబ్యూట్స్ ఏంటంటే, దాని మీద నుంచి ఒక షిప్ వెళ్ళినా, లేకపోతే ఆ ఎయిర్ స్పేస్లో నుంచి ఒక ప్లేన్ ఏదైనా వెళ్ళినా కూడా అది వాటిలన్నింటినీ కూడా లోపలికి లాగేస్తుంది. తెలుసు కదా is the Bermuda Triangle of love triangles. ఈ సినిమా చూసిన వాళ్ళందరినీ కూడా అది లాగేస్తుంది లోపలికి, right? I'm feeling genuinely sad that నేను వరుణ్కి గుడ్ బై చెప్పాల్సి వస్తుందని. బట్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. పండక్కి 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ప్రియదర్శి మిత్రమండలి రిలీజ్ అవుతోంది, కిరణ్ అబ్బవరం కే ర్యాంప్ రిలీజ్ అవుతోంది, ప్రదీప్ రంగనాథన్ డూడ్ రిలీజ్ అవుతోంది, siddhujonnalagadda telusukadha కూడా రిలీజ్ అవుతోంది. What I'd like to say, ladies and gentlemen, if I'm saying anything at all, is that may the best man win. Thank you very much.